ములుగు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రి సీతక్క మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇంచర్ల ఎర్రిగట్టమ్మ వద్ద కొంతమంది రైతులకు భూమి ఇచ్చారని గుర్తు చేశారు. అయితే అదే 41 మంది రైతుల నుండి ఇంచర్ల ఎర్రిగట్టమ్మ వద్ద ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ నిర్మాణానికి తీసుకున్నామని తెలిపారు. అయితే భూమిని ఇచ్చిన రైతు కుటుంబాలలో చదువుకున్న వారికి ఉద్యోగం ఇస్తామని హామీనిచ్చారు.
బోనాల కొమరమ్మ, బోనాల కొమరమ్మ, దొడ్డిపాటి రాజమ్మ, దొడ్డిపాటి రాజమ్మ వీళ్ళు పంపించేసింది. మారపాక పద్మ, బోయిని రమ, బోనాల దొడ్డిపాటి రాజమ్మ వీళ్ళు పంపించేసింది. మారపాక పద్మ.
ఈరోజు ఇక్కడ ఏదైతే ములుగులో కొంత టూరిజం కానీ, IT కానీ, ఇతర మరి ట్రైబల్ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ యూనివర్సిటీ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, నర్సింగ్ కాలేజీ ఇవన్నీ వచ్చిన నేపథ్యంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే వైఎస్ఆర్ గారి హయాంలో ఇక్కడ జంగాలపల్లిలో పేద రైతులకు కొంత భూమి ఇవ్వడం జరిగింది. కొన్ని కల్టివేషన్లో లేని కొంత కల్టివేషన్ అలాంటిది తీసుకొని వాళ్లకు మళ్ళీ ఆ ల్యాండ్ డెవలప్మెంట్ చేసి కొంత ల్యాండ్ను వాళ్ళకి ఇస్తూ పట్టాలు ఇవ్వడం జరిగింది. భూములు ఇచ్చినటువంటి వాళ్లకు ఎవరైతే ఉన్నారో రిటర్న్గా 20 గుంటలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆయిల్ ఫామ్ వచ్చింది కాబట్టి అక్కడే టూరిజం విలేజ్ కూడా నిర్మాణం అవుతుంది, అక్కడే యంగ్ ఇండియా స్కూల్ కూడా అవుతుంది. అదంతా చాలా డెవలప్మెంట్ అవుతున్నటువంటి ఏరియా కాబట్టి అక్కడ పిల్లలకు కూడా వాళ్ళ పిల్లల లిస్ట్ కూడా తీసుకున్నాం, వాళ్ళకి అందులో జాబ్స్ ఇప్పిస్తాం, తర్వాత ఇల్లు లేని వాళ్ళకి కూడా ఇల్లులు ఇస్తామని కూడా చేయడం జరిగింది. హైవే కాబట్టి కొంత వాళ్ళ ల్యాండ్స్ మనం అక్కడ తీసుకోవాల్సి వచ్చింది. ఇది మనకు చాలా హార్డ్ కోర్ ఏరియా. అక్కడ ఇకో మన ఫారెస్ట్ వాళ్ళు కూడా ఫారెస్ట్ విలేజ్ కూడా పార్క్ కూడా కడుతున్నారు, విలేజ్ పార్క్ను కూడా చాలా అద్భుతంగా ఉంది. సో కొంత రైతులకు బాధ అనిపించినప్పటికీ వాళ్ళని ఒప్పించి మెప్పించి దాదాపు 3-4 మంత్స్ నుంచి వాళ్ళను కన్విన్స్ చేసి వాళ్లకు కొంత అదే ల్యాండ్లో కొంత ల్యాండ్స్ ఇచ్చి తర్వాత ఆయిల్ ఫామ్ కొంత, తర్వాత ఇటు టూరిజం విలేజ్లకు కొంత ఇట్లా సబ్సిడీ కిందనే పెట్టించి అక్కడ అమ్ముకునేటట్టు కూడా చేయడం జరుగుతుంది. దీన్ని ఈరోజు ఇక్కడ మనం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్లకు పంపిణీ చేయడం జరిగింది పట్టాలు.